ఇదిగోండి గులాబ్ జామున్ తింటారా?
అసిడిటీ వచ్చింది.
ఇదిగో తీసుకోమ్మా, నేను నీకోసం తీసుకొచ్చాను వేడి వేడి గులాబ్ జామున్. గులాబ్ జామున్ తినేసి ఇందులో ఒక సంతకం పెట్టు చాలు. ఇదిగో.
ఎల్లో, మళ్ళీ తేకు.
ఆ విషయం వల్ల ఇంకా కోపంగా ఉన్నావా? వదిలేయమ్మా, రెండు వేలకు బదులుగా పదివేలు ఇస్తానేమ్మా, ఒక సంతకం పెట్టు చాలు. చెయ్యమ్మా.
ఇదిగో.
ఇదిగో అమ్మా, నా పని అయిపోయింది అయిపోయింది. నాకు విషయం చెప్పు, నువ్వు తింటావా నన్ను పెట్టమంటావా?
చాలు, నాకు డయాబెటిస్ ఉందని తెలుసు కదా నీకు, చెప్పు.
అరే నేను మర్చిపోయాను అమ్మా, ఒక్కొక్క జామున్లో తినేవాళ్ల పేరు రాసుంటుందంట. ఓ జై హో ప్రభు.
దేవుడా,
అసలు అది ఏం పేపర్ అది?
బాడుగ.
అద్దెనా? ఎందుకు?
అమ్మ ఒడిలో పిల్లలుండడానికి ఏ అమ్మ బాడుగ అడగదు. కాని అమ్మ నాన్నకి వయసు అయ్యాక ఇలాంటి కొడుకులుంటే వాళ్లతో ఉండాలంటే ఖచ్చితంగా బాడిగివ్వాల్సుంటుంది. ఇది నా పెన్షన్ పేపర్స్. ప్రతి నెల తన అకౌంట్లో డబ్బులు పడిపోతుంటుంది.
కృష్ణుడు నీ లీలని బావుండు నాన్నా.
ఆశీర్వదించమ్మా. ఇలా చూడు, నీ పెన్షన్ వచ్చేసింది.
ఈ వయసులో ఇంత డబ్బు పెట్టుకొని నేనేం చేస్తాను? కూరగాయలు కొనడానికి రెండు వందలు మూడు వందలు చాలు, మిగతావి నువ్వే ఉంచుకో.
అమ్మా, ఇది నీ డబ్బు. వీటితో నువ్వు కూరగాయలు కొనుక్కో, లేదంటే దాచిపెట్టుకో. ఇది నీ డబ్బు.
నా కొడుకులాగా ఇంకెవ్వరూ ఉండరు.